హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్న టెంపుల్ వచ్చేసి కోదండ రామాలయం అండి. ఇది వచ్చేసి నెల్లూరులోని బుచ్చిరెడ్డిపాలెంలో ఉంది. ఈ ఆలయంలో శ్రీరాముడు సమితుడై సీత లక్ష్మణుడు కోదండరాముడుగా కొలువుదీరి ఉన్నారు. రెండెకరాలలో సువిశాలమైన విస్తరణలో మరియు వంద అడుగుల రాజగోపురం ఉంటుంది. ఏడంతస్తుల భారీ రాజగోపురంపై తొమ్మిది కలశాలు నవగ్రహాలకి ప్రతీకగా ఉంటుంది. గోపురంపై వివిధ శిల్పాలు ఆకర్షణీయంగా ఉంటాయి. సాధారణంగా శ్రీరాముడికి సీతమ్మ తల్లి ఎడం వైపు ఉంటుంది. కానీ బ బుచ్చిరెడ్డిపాలెంలో ఉన్న రామాలయంలో కుడివైపు ఉండడం ఇక్కడ విశేషం. రాముడికి సీతాదేవి ఎడం వైపు ఉంటే మోక్షప్రదాయిని, అలాగే కుడివైపు ఉంటే మోక్షంతో పాటు అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. ఇక్కడ లక్ష్మీ నరసింహస్వామి ఆలయం, మహాలక్ష్మి, అండాలమ్మ, హనుమాన్ ఆలయాలు కూడా ఉన్నాయి. ఇక్కడ శ్రీరామనవమి రోజున తొమ్మిది రోజులు ఉత్సవాలు జరుగుతాయి. రోజు ఒక్కొక్క వాహనంపై అత్యంత వైభవంగా రాముల వారిని నాలుగు వైపులా మాడవీధులలో.